India's most prestigious Vande Bharat Express గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. వందే భారత్లో రైల్వే ప్రయాణికులకు అందించే సౌకర్యాలు డిఫరెంట్గా ఉంటాయి. అలాగే మనకి ఈ వందే భారత్ ద్వారా అత్యంత దూర ప్రయాణాలను సైతం వేగంగా వెళ్ళగలిగే వందే భారత్ గురించి అనేక విషయాలు ఉన్నాయి. ఇక వందే భారత్ రైల్వే ఇంజిన్ ఎలా ఉంటుంది, మిగిలిన రైళ్లతో పోలిస్తే వందే భారత్ రైల్వే ఇంజిన్లో మనకి గార్డ్స్ ఎలా పనిచేస్తారు, Vande Bharat railway engine technology ఎలా ఉంటుందని చెప్పి చాలా మంది అయితే అడిగారు. దానికి సంబంధించి మీరు ఇప్పుడు స్క్రీన్ పై చూడొచ్చు, వందే భారత్ ఇంజిన్లో అయితే మనం వీడియో తీయడం జరిగింది.
ప్రజెంట్ మనమైతే Vande Bharat cabin crew pilot క్రూలో ఉన్నాము. చూడొచ్చు, మనమైతే ప్రజెంట్ క్యాబిన్ క్రూలో ఉన్నాము. ఇది పైలట్ క్యాబిన్.
పైలట్ క్యాబిన్ కాదు, గాడ్ క్యాబిన్.
ఇక వందే భారత్ రైల్వే ఇంజిన్లో కూడా మిగిలిన ట్రైన్స్ లాగే ఇద్దరు లోకో పైలట్స్ అయితే ఉంటారు. అయితే కొన్ని వందే భారత్లకు మాత్రం ఒక లోకో పైలట్ మాత్రమే ఉంటారు. లేటెస్ట్ ఎక్విప్మెంట్ తో, సీసీ కెమెరాస్ తో మనకి ఈ వందే భారత్ ఇంజిన్ అయితే రన్ అవుతుంది. ఇక ఈ వందే భారత్ ఇంజిన్ లో కవచ్ టెక్నాలజీ, అలాగే ఆటోమేటిక్ డోర్స్ ఆపరేటింగ్ అంతా మనకి ఈ లోకో పైలట్ ఇంజిన్ అయితే ఆపరేట్ చేస్తూ ఉంటారు. దీంతో ట్రైన్ లో ప్రతి ఒక్క కంపార్ట్మెంట్ డోర్స్ అయితే ఆటోమేటిక్ గా ఓపెన్ క్లోజ్ అనేది ఇక లోకో పైలట్ చేతిలో ఆపరేషన్ అయితే ఉంటుంది. ట్రైన్ ఎయిటీన్ కు Vande Bharat express one point జీరోగా నామకరణం చేశారు. ఇక వందే భారత్ రైలు బరువు మూడు వందల తొంభై రెండు టన్నులు ఉంటుంది. దీని తయారీకి నూట పదిహేను కోట్లు ఖర్చు అవుతుంది. ఈ రైలుకు మొత్తం పదహారు ఏసీ బోగీలు ఉంటాయి, ఎనిమిది ఏసీ బోగీలు ఉంటాయి. ఇక మినీ ఏసీ ట్రైన్ అయితే ఎనిమిది బోగీలు. ఎక్కడికక్కడ వైఫై సదుపాయం, Kavach train protection system, bacteria free air conditioning system, అన్ని కోచ్ల్లో రీక్లైనబుల్ సీట్లు. ఇక మలుపుల వద్ద రైలు ఎంత వేగంగా వెళ్ళినా ప్రమాదాలు జరగకుండా టిల్టింగ్ టెక్నాలజీని అయితే ఈ ట్రైన్ లో వాడుతున్నారు. మీరు ఎప్పుడైనా వందే భారత్ ఇంజన్లోకి ఎంటర్ అయ్యి ఎప్పుడైనా చూసారా? ఒకవేళ చూసుంటే ఎప్పుడు చూసారో కామెంట్ చేయండి.
ఓకే.
తీసుకో రెడీ.
లోకో పైలట్ ఎంత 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 కాలం
లోకో పైలట్ గారా?
ఇది ఇది
బండి ఎఫ్జిఎంఆర్ గారా? చేస్తున్నాం అండి. ఫైవ్ ఇయర్స్ ఎబో అయిపోయింది.
అయిపోతుంది, చెప్పు ఒక నిమిషం.
ఎబో.
అయిపోతుంది, చెప్పు ఒక నిమిషం. వీడియో కాల్ కంప్లీట్ అయిన తర్వాత చెప్పు.
ప్రజెంట్ మనము వందే భారత్ గార్డ్ క్యాబిన్లో ఉన్నాము.